హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు చింత చిగురు పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ఈ వర్షాకాలంలో ఈ చింత చిగురు పచ్చడి తినడం వలన మనకి చాలా లాభాలు ఉన్నాయి. అవేంటో మధ్య మధ్యలో మనం తెలుసుకుందాం. ఇక్కడ నేను నూట యాభై గ్రాముల చింత చిగురుని తీసుకున్నాను. దీన్ని బాగా శుభ్రం చేసుకుని ముదురు కాడలేమి లేకుండా బాగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను. దీనిలో పల్లీలను, నువ్వులను, పోపు దినుసులను, ఎండుమిరపకాయలను తీసుకుని పచ్చడికి సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చింత చిగురుకి నువ్వుల్లో ఉన్న పోషకాలు కూడా యాడ్ అవ్వడం వలన ఇంకా కొంచెం హెల్తీగా మనకి పచ్చడి రెడీ అవుతుంది. ఇప్పుడు నువ్వులు బాగా ఫ్రై అయిపోయాయి కదా, దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో వేరుశనగ గుళ్ళు కూడా వే వేసి బాగా వేయించుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని ఒక పది వరకు ఎండుమిరపకాయలను దీనిలో యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మీ కారానికి సరిపడగా ఎండుమిరపకాయలను మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోయాయి కదా, వీటిని తీసుకుని పక్కన పెట్టుకుని మనం బాగా శుభ్రం చేసి పెట్టుకున్న చింత చిగురును ఈ ఆయిల్లో వేసుకుని కలుపుకోవాలి. ఇవి కొంచెం వరకు కలుపుకున్న తర్వాత దీనిలోనే కొంచెం సాల్ట్ మనం యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ యాడ్ చేసుకోవడం వలన చింత చిగురులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. మరి మొత్తం వాటర్ అంతా పోయేలాగా కాకుండా కొద్దిగా వాటర్ ఉండేలాగా మనం ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్కోవాలి. ఎందుకంటే మరీ డ్రై అయిపోతే పచ్చడి మనకి గట్టిగా గట్టిదనం అనేది వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను, వేరుశెనగ గుళ్ళను, ఎండుమిరపకాయలను మనం యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. చింత చిగురు తినడం వలన మనకి ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే దీనిలో రిచ్గా సి విటమిన్ అనేది ఉంటుంది కాబట్టి. దీనిలోనే చింత చిగురు కూడా మనం యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకుని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు దీనికి పోపును రెడీ చేసుకుని వేసుకుందాము. ముందుగా కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపులను నేను దీనిలో యాడ్ చేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకున్న తర్వాత దీనిలోనే వెల్లుల్లిపాయలను యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకుని, ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, డయాబెటిక్ పేషెంట్స్కి ఇది చాలా ఉపయోగకరం. అంతేకాదు కీళ్ళ నొప్పులు, కీళ్ళవాతం ఉన్న వాళ్ళకి కూడా చింత చిగురు చాలా ఉపయోగపడుతుంది.
వర్షాకాలంలో ఎక్కువగా జలుబు, జ్వరం మనల్ని వేధిస్తూ ఉంటాయి కదా. ఈ దీనిలో ఉన్న సి విటమిన్ వలన మనం ఆ వ్యాధుల బారిన పడకుండా కాపాడుకోవచ్చు. ఇప్పుడు పోపు అయిపోయింది కదా, దీన్ని మనం ఈ పచ్చడిలోకి వేసుకుని బాగా కలుపుకుందాం. అంతేనండి, చింత చిగురు పచ్చడి రెడీ అయిపోయినట్టే. వేడివేడి అన్నంలో ఈ చింత చిగురు పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. కారం కారంగా, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీ ఇమ్యూనిటీని పెంచుకోండి. సీజనల్గా వచ్చే ఈ చింత చిగురును మీ డైట్లో తప్పకుండా యాడ్ చేసుకోండి. Okay friends, thank you.